M news కి స్వాగతం. రాజమహేంద్రవరం రూరల్ కడియం మండలం జేగురుపాడు గ్రామం పరిధిలో జగనన్న కాలనీలో సబ్ స్టేషన్ ప్రారంభించిన మంత్రి చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ. జేగురుపాడు జగనన్న కాలనీలో విద్యుదీకరణకు మూడు పాయింట్ ఐదు ఎనిమిది కోట్ల రూపాయలతో thirty three by eleven K V sub station కాలనీలో విద్యుత్ లైను నిర్మాణం ప్రారంభించిన మంత్రి చెల్లుబోయిన శ్రీనివాస్ వేణుగోపాలకృష్ణ. ఈ సందర్భంగా జరిగిన సభలో జేగురుపాడు సర్పంచి యాదల సతీష్ చంద్ర స్టాలిన్ మాట్లాడుతూ జగనన్న కాలనీకి అన్ని సౌకర్యాలు కల్పించడం జరిగిందని, తొందరలోనే పూర్తి స్థాయి సౌకర్యాలు కల్పించడానికి కృషి చేస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో గిరజాల బాబు, జక్కంపూడి గణేష్, తాడాల విష్ణు చక్రవర్తి, వెలుగుబంటి అచ్యుతరామయ్య, వెలుగుబంటి వెంకటాచలం, తిరుమల శెట్టి శ్రీనివాస్, కొండపల్లి పట్టియ్య, కొత్తపల్లి వెంకటేశ్వరరావు, మెల్లిమి గంగరాజు, బడుగు ప్రశాంత్ కుమార్, లావేటి రమేష్, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కేవీ సబ్ స్టేషన్ ఓపెనింగ్కి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన గౌరవ మంత్రివర్యులు, జిల్లా ఇన్ఛార్జి మంత్రులు, అదేవిధంగా రాజమండ్రి రూరల్ నియోజకవర్గ కోఆర్డినేటర్ గారు అయినటువంటి చెల్లబోయిన శ్రీనివాసు వేణుగోపాలకృష్ణ గారికి, అదేవిధంగా మరి యువ నాయకుడు జక్కంపూడి గణేష్ బాబుకి, అదేవిధంగా కూడా మరి పదిహేను సంవత్సరాల నుంచి శాపగ్రస్తమైనటువంటి మా కడియం మండలాన్ని ఈవేళ మరి ఒక మంత్రి గారు రెడీమేడ్ మంత్రి అంటే రెడీమేడ్ మంత్రి అంటే ఏం చెప్తున్నా అంటే ఎవరికైనా మనం ఓటేసి ఎమ్మెల్యే గెలిపించి ఎమ్మె మంత్రి పదవి ముఖ్యమంత్రి గారు అభిప్రాయం మేరకు మంత్రి పదవి ఇస్తేనే కానీ మన మంత్రి నియోజకవర్గంలో మనం ఉన్నాం. అలాంటిది ఈవేళ రాజమండ్రి రూరల్ నియోజకవర్గంలో ఒక రెడీమేడ్ మంత్రిని పంపించిన మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి సందర్భంగా మనం అందరూ కూడా జై జై ధ్వనుల ద్వారా ఒక్కసారి ఆయనకి సలాం చెప్పాల్సిందిగా మీ అందరికీ హర్షధ్వానుల ద్వారా తెలియజేస్తున్నా. మరి గ్రామం విషయానికి వస్తే మా గ్రామంలో ఇటీవల కాలంలో కూడా ఆకాశంలో మబ్బు మబ్బు వస్తే మెరుపు మెరిస్తే కరెంటు పోయే పరిస్థితి. మాకు వేమగిరి నుంచి జగిరిపాడు గ్రామానికి పవర్ సప్లై వచ్చేది, చాలా దారుణంగా ఉండేది. రాత్రులు ఒక్కొక్క రాత్రులు అయితే మూడేసి రోజులు కూడా కరెంటు లేనటువంటి పరిస్థితి. ఇటీవల కాలంలో సంవత్సరంన్నర నుంచి మరి ప్రభుత్వం మరి లైన్లు మార్పించడం, కొత్త లైన్లు వేయడం వల్ల ఈ మధ్యకాలంలో బాగానే ఉంది. కానీ గతంలో అయితే చాలా దారుణమైనటువంటి పరిస్థితి. ఇంకా గతంలో అయితే మన డిఈ గారు, మన ఎస్సీ గారు మూర్తి గారు అప్పట్లో డిఈగా మరి ఇక్కడ పనిచేయడం జరిగింది. ఆయన హయాంలో అయితే మా మిస్సెస్ ఇక్కడ సర్పంచ్గా ఉన్న టైంలో మేము ట్యూబ్లైట్లు ఎప్పుడు ట్యూబ్లైట్ వెలుగు ఎప్పుడు మేము చూడాల, ఎప్పుడు కూడా బల్బులే బల్బులే వెలిగి ట్యూబ్లైట్లు అసలే ఎప్పుడు పనిచేసి కాదు జేగురుపాడులో. అటువంటిది డిఈ గారు అప్పట్లో, ఇప్పుడున్న ఎస్సీ గారు అప్పుడు డిఈ గారు రావడం, ఆయన వచ్చిన తర్వాత ఒక్క నెలలో మా గ్రామంలో డెబ్బై ఐదు ట్రాన్స్ఫార్మర్లు, సింగిల్ ఫేజ్ ట్రాన్స్ఫార్మర్లు డెబ్బై ఐదు ట్రాన్స్ఫార్మర్లు ఆయన చేతుల మీదుగా జేగురుపాడులో పెట్టడం, అప్పట్లోనే నిర్మల్ పురస్కారం రావడం, అప్పట్లోనే మన మధ్య ఉన్నటువంటి మంత్రి గారు జిల్లా పరిషత్ చైర్మన్ చేయడం, ఆయన మా మిస్సెస్ని పిలిచి అక్కడ ప్రత్యేకంగా అక్కడ అంబేద్కర్ స్టేడియంలో సన్మాన కలెక్టర్ గారు, మరి కలెక్టర్ గారి సమక్షంలో సుబ్రహ్మణ్యం గారు కలెక్టర్ గారు ఆయన సమక్షంలో సన్మానం చేయడం చాలా గొప్ప విషయం. అప్పట్లో పేపర్లో కానీ వార్తల్లో కానీ చాలా గొప్పగా చెప్పుకున్నటువంటి విషయం. మరి అటువంటి మూలనున్నటువంటి జేగురుపాడు గ్రామానికి ఈవేళ మహర్దశ తీసుకొచ్చినటువంటి జగన్ గారిని ఎప్పుడు కూడా గ్రామ ప్రజలు ఎవరు కూడా మర్చిపోకూడదు. అదేవిధంగా ఈవేళ మరి నెల రోజుల నుంచి మరి కష్టపడుతూ ప్రతి ప్రాంతాన్ని సందర్శిస్తూ మరి ఉదయం ఆరు గంటలకి మరి స్వచ్ఛత మన బాధ్యత అనే కార్యక్రమాన్ని ఆరు గంటలకు మొదలుపెట్టి ఈవేళ మరి పక్కన ఉన్నటువంటి ధవళేశ్వరం గ్రామాన్ని మరి సుమ పూర్తిగా పూర్తిగా స్వచ్ఛత వైపు తీసుకెళ్తూ ఎప్పటి నుంచో మరి పది పదిహేను సంవత్సరాలు ఇరవై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సిల్ట్ని మరి రోడ్ల మీద ఉన్నటువంటి సిల్ట్ని తీయించి ఈవేళ అక్కడ ధవళేశ్వరం గ్రామంలో అందరి నోట అందరి నోట వేణు అందరి నోట మినిస్టర్ గారు వేణు గారు మనం ఎమ్మెల్యేగా నెగ్గించాలి అనే అనే మాటను ప్రతి ఒక్కరు నోటున మరి అనుకునే విధంగా మైమరిచే మైమరిపించే విధంగా పనులు చేస్తున్నటువంటి మన మంత్రి గారికి సందర్భంగా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.